ऊपर लेकर आना।
బాజీరావు పీష్వా కోటలోకి ఎంటర్ అవుతున్నాం. చూడండి, మరి ఇప్పుడు మన టీం అందరూ కూడా వెళ్తున్నారు. ఇప్పుడు ఇక్కడ కోటలోకి వచ్చేసాం పైకి. ఇగో మన ఆంధ్ర బ్రూస్లీ.
పరిసర ప్రాంతాల్లో కనపడతలేదు పెదనాన్న.
ఇక్కడికి వచ్చేసాం. బాజీరావు పీష్వా సామ్రాజ్య కోటని మన మహర్ సైనికులు తగలబెట్టారు. 7 రోజులు కాలింది ఇక్కడ. మరి చూడండి, ఇక్కడ నుంచి చూస్తే మొత్తం కనపడుతుంది. ఇదంతా కూడా బాజీరావు పీష్వా సామ్రాజ్యం.
హలో.
ఏది బండి ఏది ఎటు వెళ్తుంది? మన బండి ఏది ఎటు వెళ్తుంది?
ఇదంతా కూడా బాజీరావు పీష్వా కోట యొక్క సామ్రాజ్యం.